గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ చేస్తే అది నేరం, అది చట్టానికి విరుద్ధం. మరి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి పని కూడా అదే. ఇవాళ బీఆర్ఎస్ నాయకుల ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉన్నాడట మన అందాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నటువంటి రేవంత్, మరి ఈయనే ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేస్తున్నట్టు? గత ప్రభుత్వంలో చేస్తే అది తప్పు, అది నేరం, ఒక చట్టానికి విరుద్ధమైనటువంటి పని. మరి ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈయన చేసే పని ఎలా కరెక్ట్ అవుతుంది? ఇకపోతే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి సంచలన విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయంట. మొత్తానికి తన సహచర మంత్రుల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల ఓ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రుల ఫోన్లు ట్యాప్ చేసి ఆ మాటలు విన్నట్లు కూడా సమాచారం. దీనికి సంబంధించి సౌత్ ఫస్ట్ ఇక అనేటువంటి ప్రముఖ వెబ్సైట్లో సంచలన విషయాలు కూడా రాసుకొచ్చింది. దీంతో రేవంత్ చేస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయం తెలిసి మంత్రులు, కాంగ్రెస్ నేతలు కూడా భయం భయంగా మాట్లాడుకుంటున్నారన్న చర్చ నడుస్తుంది. ఏకంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రుల ఫోన్లే ట్యాప్ చేస్తూ ఉన్నట రేవంత్ రెడ్డి. ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ ఆ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేయడం కాదు, వాళ్ళ మంత్రుల ఫోన్లు మాత్రమే, వాళ్ళ మంత్రుల ఫోన్లే ట్యాప్ చేస్తూ ఉన్నట ఇతను. రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి పని మరీ మూర్ఖత్వంగా ఉన్నది. మొత్తానికి మంత్రుల మాటలు వింటున్న సీఎం మరి ఏం మాట్లాడుకుంటారు? సీఎం రేవంత్ రెడ్డిని గద్దెదించే ప్రయత్నం చేస్తారేమో అనేటువంటి భయంతో ఈ మాటలన్నీ వింటా ఉన్నట్టున్నాడు. సంచలన విషయాలు బయటపెట్టినటువంటి ప్రముఖ వెబ్సైట్ సౌత్ ఫస్ట్. ఒకే జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు మొత్తానికి ఇటీవల ఫోన్లో గంటకు పైగా చర్చలు పెట్టిరట. ఒకే జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు గంటకు పైనాగానే ఆ చర్చలు పెట్టినారంట ఫోన్లో. ఇక మంత్రులు మాటలు విన్న రేవంత్ రెడ్డి తన సహచర మంత్రిని సదరు మంత్రి దగ్గరకు పంపినటువంటి సీఎం విషయం అడిగి తెలుసుకునే ప్రయత్నం. ఇక తమ మాటలు ఎలా తెలిసాయని మొత్తానికి షాక్లో ఉన్నారంట. ముఖ్యమంత్రిని కలిసి అడిగిన మంత్రులు ఇక మీరు ఏం చేస్తున్నారో తెలుసుకోవడం సహజమంటూ సీఎం సమాధానం ఇచ్చిందంట. ఇక దొంగ పని చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏకంగా వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రుల ఫోన్లే ట్యాప్ చేసిందట. ఇద్దరు మంత్రులు గంటలకు పైబడి మాట్లాడుకుంటా ఉంటే ఆ మాటలు ఏంటి అని విని, మీరేం మాట్లాడుకుంటారు, వాళ్ళిద్దరిని పిలిపించుకొని మీరు ఏం మాట్లాడుతుర్రో అన్నీ నాకు తెలుసు అని చెప్తా ఉన్నాడట. రాష్ట్రంలోని మంత్రులపైన సీఎం రేవంత్ రెడ్డి నిఘా పెట్టినట్లు కూడా తెలుస్తోంది. తన సీటును కాపాడుకునేందుకు చట్టవిరుద్ధమైనటువంటి పనులకు పాల్పడుతున్నట్లు సమాచారం. మంత్రులు ఏం చేస్తున్నారు, తన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, ఏ మంత్రి ఎవరిని కలుస్తున్నారు అనే దానిపై ఫోకస్ పెట్టారట. ఇక దీనికోసం ఏకంగా మంత్రుల ఫోన్లను సైతం ట్యాపింగ్ చేసి వాళ్ళ మాటలు సీక్రెట్గా వింటున్నారన్న చర్చ కూడా నడుస్తోంది. ఏకంగా ఈ విషయాన్ని సౌత్ ఫస్ట్ అనేటువంటి జాతీయ వెబ్సైట్ సంచలన కథనాన్ని కూడా పోస్ట్ చేసింది. దీంతో ఇప్పుడు ఆ అంశం కాంగ్రెస్ పార్టీలో చర్చాంశనీయంగా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్లు ఇక తెలుస్తోంది. స్వయంగా తన క్యాబినెట్లోని సహచర మంత్రుల మాటలను కూడా సీక్రెట్గా వింటున్నట్లు సమాచారం. ఒకే జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు ఇటీవల ఫోన్లో రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుకున్నారట. అతని వల్ల పార్టీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని అభిప్రాయపడినట్లు కూడా సమాచారం. అయితే ఆ ఇద్దరు మంత్రుల్లో ఒకరి వల్ల తన పదవికి కూడా గండం ఉండేటువంటి ప్రమాదం ఉందని గ్రహించినటువంటి సీఎం తన సన్నిహితుడిగా ఉన్న ఓ మంత్రితో సదరు మంత్రిని మొత్తానికి కలిసి ఈ వ్యవహారం అయితే బయటకు వచ్చేసింది. రేవంత్ రెడ్డి కుర్చీకే మొత్తానికి గండి పెట్టబోయే ఆలోచన చేస్తా ఉన్నట. రేవంత్ రెడ్డి కుర్చీకే ఎసరు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట. అది మొత్తానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విని మొత్తానికైతే ఇక మాట్లాడాలని కూడా మొత్తానికి పురాయించినట్లు సమాచారం. సీఎం ఆదేశాలతో రంగంలోకి దిగి ఆ ఇద్దరు మంత్రుల్లో ఒకరితో చర్చించారట. ఏమైనా సమస్య ఉంటే నాతో పంచుకోవాలని, ఎందుకు ఆ మంత్రితో మాట్లాడారని కూడా వాళ్ళ ఇద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ పూసగుచ్చినట్లు అడిగాడట. ఇక దీంతో కంగు తిన్న ఆ మంత్రి ఇవన్నీ మీకు ఎలా తెలుసని కూడా ఆరా తీసినట్లు సమాచారం. అంతేకాదు వెంటనే ఆ మంత్రి ఇక ముఖ్యమంత్రిని కలిసి అడిగారట. దీంతో రేవంత్ రెడ్డి నేను ముఖ్యమంత్రిని, మంత్రులు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరిని కలుస్తున్నారో తెలుసుకుంటే ఎలా అని సమాధానం ఇచ్చాడట. మొత్తానికి దీంతో దెబ్బకు భయపడిపోయిన మంత్రులు వెంటనే తాము వాడుతున్నటువంటి ఫోన్లను కూడా మార్చేశారట. అంతేకాదు ఏమైనా సీక్రెట్గా మాట్లాడుకోవాలంటే కూడా తమ గన్మెన్లు సెక్రటరీలతో పాటు తమ కీలకమైనటువంటి వ్యక్తులుగా ఉండే వాళ్ళ ఫోన్లనే చర్చించుకుంటున్నట్లు కూడా టాక్ వస్తూ ఉన్నది. ఇక ఫోన్లు మాట్లాడదామంటే కూడా భయం అయిపోతుంది. రేవంత్ రెడ్డి ఎవరు ఫోన్లు ట్యాప్ చేస్తుండో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక ఫోన్లో మాట్లాడుకున్నటువంటి ఆ ఇద్దరు మంత్రుల్లో ఓ మంత్రితో తన పదవికి గండం ఉందని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నాడట. ఆ మంత్రికి ఇంగ్లీష్పై మంచి భాష పట్టు ఉండటంతో పాటు హైకమాండ్కు లేఖలు రాయడంలో ఇక దిట్ట, ఇక అంట దిట్ట ఇకపోతే అంట అంతేకాదు ఇక ఇటీవల ఓ చోట మాట్లాడుతూ నువ్వు రాసేటువంటి లేఖల్లో వాడే భాష బాగుంటుంది, అట్లాగే నాకు అస్సలు అర్థం కాదు అని కూడా సీఎం ఆ మంత్రితో అన్నట్లు ప్రచారం జరుగుతోందట. అయితే మొత్తానికి ఆ ఇద్దరు మంత్రులు మాట్లాడుకున్నటువంటి సంభాషణపై హైకమాండ్కు సీఎం ఫిర్యాదు చేసినట్లుగా కూడా తెలుస్తోంది. హైకమాండ్లోని సీనియర్ నాయకులకు కూడా సీఎం ఫిర్యాదు చేసినట్లు సమాచారం. తనకు వ్యతిరేకంగా ఆ ఇద్దరు మంత్రులు కూడా కుట్రలు పన్నుతున్నారని ఆధారాలు అందించినట్లు కూడా తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ అవ్వడమే కాదు, ఎయిర్పోర్టల్ ఇక వద్ద నిఘా పెరిగినట్లు కూడా మంత్రులు సందేహపడుతున్నారు. తాము ఎక్కడికి వెళ్ళినా పోలీస్ ఇంటెలిజెన్స్ వర్గాల కదలికలు కూడా పెరిగినట్లు మంత్రులు మొత్తానికి అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ మంత్రులు ఇద్దరు మంత్రుల మీద చాలా డౌట్ వచ్చిందట రేవంత్ రెడ్డికి. ఆ మంత్రులు ఎక్కడికి పోతే అక్కడ మొత్తానికైతే వాళ్ళ మీద నిఘా పెట్టిండట. వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం, వాళ్ళు కూడా భయానికి ఫోన్లు మార్చేసి వాళ్ళ సెక్రటరీ ఫోన్ల లేకపోతే గన్మెన్లకు సంబంధించి తన గన్మెన్ల ఫోన్లతోనా, లేదంటే వాళ్ళకు ముఖ్యమైనటువంటి కార్యకర్తలు ఎవరైనా ఉంటే కీలకమైనటువంటి కార్యకర్తలు వాళ్ళ ఫోన్లోకి వెళ్ళి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి చేసినాడంట. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ అవ్వడమే కాదు, మొత్తానికి <clears throat> ఇక ప్రతిక్షణంలో ఉన్నప్పటికీ ఘోరంగా తమ ప్రభుత్వంలో తమను మొత్తానికి ట్రీట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు కూడా సమాచారం ఉంది. మొత్తానికి ప్రతిపక్ష నాయకులు మంత్రుల ఫోన్లను కూడా రేవంత్ ప్రభుత్వం ట్యాపింగ్ చేస్తుందని బీఆర్ఎస్ నాయకులు ఎప్పటి నుండో చెబుతున్నారు. ఇటీవల మాజీ మంత్రి హరీష్ రావు ప్రెస్ మీట్లోనూ అదే చెప్పారు. ఢిల్లీలోని ఓ రిపోర్టర్ తనతో మాట్లాడుతున్నటువంటి విషయం రేవంత్కు ఎలా తెలిసిందని నిలదీశారు. ఇక ప్రతిపక్ష నేతలతో పాటు మంత్రుల ఫోన్లు కూడా ట్యాపింగ్ జరుగుతున్నాయని మొత్తానికైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ మాటలే నిజమయ్యాయన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి పాలన ఎట్లా ఉన్నదంటే, మొత్తానికి హరీష్ రావు ఫోన్ ట్యాప్ కూడా చేసినారంట. హరీష్ రావు ఢిల్లీలో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇక ఇవాళ ఏకంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులే బల్ల గుద్దినట్టు చెప్పారు, మా ఫోన్లు రేవంత్ రెడ్డి ట్యాప్ చేస్తుండని. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకున్న సమాచారాన్ని మొత్తం ఈయనే పూసగుచ్చినట్టుగా చెప్పిండట. మీరు ఇట్లా మాట్లాడిర్రు, ఇది చేసుకున్నారు, అది చేసుకున్నారు అని ఏకంగా అందులో ఒక మంత్రితోని రేవంత్ రెడ్డి పదవికే ఎసరొచ్చే రకంగా ఉన్నదట, తన సీట్ ఎగిరిపోయే రకంగా ఉన్నదట. ఆ విషయంలో మొత్తానికైతే ఆ మంత్రుల మీద పూర్తి నిఘా పెట్టిండట ముఖ్యమంత్రి. ఇక ఫోన్ ట్యాపింగ్ చేయట్లేదు అనేది తప్పు. రేవంత్ రెడ్డి గత ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో ఫోన్లు ట్యాప్ చేసిరని పదే పదే చెప్పిండు. దాని మీద విచారణ, దానికి ఒక కమిటీ, ఏసీబీ, సిబిఐ విచారణలన్నీ చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వైఖరి ఏంటి? తను కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉన్నాడు. అంటే ఇది కూడా చట్టానికి విరుద్ధమైంది.